నారా చంద్రబాబు నాయుడు అనే నేను మా ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడాది మేము ప్రజలకు ఒక మాట ఇచ్చాం మన ఎన్నికల మేనిఫెస్టో విషయాలు చెప్పాం సూపర్ సిక్స్ కూడా చెప్పాం ఇవన్నీ నిలబెట్టుకునే బాధ్యత మన మీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం ఇచ్చిన మాత ప్రకారం మేనిఫెస్టోలో ప్రతి హామీని రికార్డ్ బ్రేకింగ్ టైంలో పూర్తి చేస్తున్నాం గర్వంగా సూపర్ సూపర్ కేవలం ఇది మాత్రమే సరిపోతుందా ప్రజలు మాకు ఎంత గొప్ప మ్యాండేట్ ఇచ్చింది ఎందుకోసమేనా ఐదు కోట్ల మంది ఆంగ్లు కోరుకునేది ఇదేనా కాదు మాకు అధికారం ఇచ్చింది వాగ్దానాన్ని నెరవేర్చేందుకు మేనిఫెస్టోను అమలు చేసేందుకు మాత్రమే కాదు రాష్ట్రాభివృద్ధిని భావంతో నిరంతరం నిర్వర్తించేందుకు కష్టపడతాం సంపద సృష్టిస్తాం ఇస్తున్నా నేను గడిపే ప్రతి క్షణం ప్రతి నిమిషం ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అంకితం